ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలోని ప్రసిద్ధ కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఘోర విషాదం చోటు చేసుకుంది. కార్తీక మాసం సందర్భంగా వైష్ణవ భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలి రావడంతో తొక్కిసలాట ఘటన సంభవించింది. ఇక ఈ దుర్ఘటనలో మొత్తం 9 మంది భక్తులు ప్రాణాలు కోల్పోగా మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని వైద్యులు తెలిపారు. కార్తీక మాసంలోని ఏకాదశి శనివారం రోజున కలిసి వచ్చిన నేపథ్యంలో భక్తులు కాశీబుగ్గ ఆలయానికి తరలి వచ్చారు. సాధారణంగా 3000 మంది భక్తులకు మాత్రమే ఒకేసారి అనుమతించే ఆలయ ప్రాంగణంలో ఈసారి దాదాపు 25,000 మంది భక్తులు వచ్చి హాజరయ్యారు. భక్తుల ఉత్సాహం, ఆరాధనపై భక్తి ఓబలాటం అంతగా ఉండటంతో ఆలయ ప్రాంగణం జనసంద్రంలా మారింది. ఈ సమయంలో ఆలయంలో భక్తులు వెళ్లే మార్గంలో ఏర్పాట్లు చేసిన ఇనుప రైలింగ్ ఒక్కసారిగా విరిగిపోవడంతో కొందరు భక్తులు పడిపోయారు. అదే వారు చేసిన పెద్ద మిస్టేక్. ఒకరి మీద ఒకరు జనాలు పడిపోవడంతో ఒక్కసారిగా గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ హడావిడిలోనే తొక్కిసలాట ప్రారంభమై దురదృష్టవశాత్తు 9 మంది అక్కడికక్కడే మృతి చెందగా పలువురు భక్తులు తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ ఘటనపై శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ దినాకర్ పుండర్క్, జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డిలు స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడంతో రైలింగ్ విరిగిపడటంతో ప్రమాదానికి కారణమని వారు వివరించారు. ఎస్పీ మాట్లాడుతూ భక్తులు రైలింగ్ను పట్టుకొని నిలబడటంతో అది విరిగిపోయిందని, దాంతో కొందరు పడిపోవడంతో తొక్కిసలాట జరిగిందని, ఆలయ నిర్వాహకులు భద్రతా ఏర్పాట్ల కోసం పోలీసులను ముందుగా కోరలేదని తెలిపారు. అయితే అక్కడ ఆలయ నిర్వాహకుల వెర్షన్ వేరేలా ఉంది. పర్మిషన్ తీసుకున్నామని, కానీ ఇంత జనాభా వస్తారని తెలియదని అంటున్నారు. ఎంత భారీ స్థాయిలో భక్తులు వస్తారని ఊహించలేకపోయారని వాళ్ళు పేర్కొన్నారు. ప్రతి ఏడాది కార్తీక మాసం సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారనే విషయం తెలిసిందే. ఈసారి ఏకాదశి మరియు శనివారం ఒకేసారి రావడంతో రద్దీ మరింత పెరిగింది. ఈ ఘటన సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చనీయాంశమైంది. ప్రజలు, భక్తులు, స్థానికులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇంత పెద్ద ఉత్సవం జరుగుతుందని ముందే తెలిసినా అధికారులు ఎందుకు తగిన భద్రతా చర్యలు చేపట్టలేదని, భక్తులు ప్రాణాలు ఇలా వృధా కావడం ఎవరి నిర్లక్ష్యం వల్లని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భక్తి పేరుతో జనం తరలి రావడం ఒకవైపు అత్యధిక శక్తిని నిదర్శనం అయినప్పటికీ, మరోవైపు భద్రతా చర్యలు తగినంత లేకపోతే ఎంతటి విషాదం సంభవిస్తుందో కాశీబుగ్గ ఘటన మరలా స్పష్టం చేసింది. ఇప్పుడు ప్రజల మనసుల్లో ఒకటే ప్రశ్న, ఇంత పెద్ద భక్తి స్రవంతి ఉన్న భద్రతా బంధాలు ఎందుకు బలహీనమయ్యాయి అంటున్నారు.